మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
తెలంగాణలో కారు సారు పదహారు, ఇది రెండు వేల పంతొమ్మిది మాట. కానీ ఇప్పుడు కారు సారు జీరో. ఇది మొన్న ప్రజలిచ్చిన తీర్పు లెక్క. ఇంతకీ సడన్గా ఉన్నట్టుండి బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ ఎందుకు ఇంత దెబ్బతిన్నది? ఏకంగా కేసీఆర్ ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చేశారు, బస్సు యాత్ర చేశారు, మీడియా ముందుకొచ్చి ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇచ్చారు, తమ అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ జనం ఎందుకు కన్విన్స్ కాలేదు? ఒక్క చోట కూడా ఎందుకు గెలవలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ? మనతో ఉన్నారు ఒకప్పటి తెలంగాణ ఉద్యమ నాయకుడు, అట్లాగే ప్రస్తుత బీజేపీ అధికార ప్రతినిధి విఠల్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
విఠల్ గారు, చాలా స్పష్టంగా ఇవాళ తెలంగాణ రిజల్ట్ చూస్తే కారు జీరోగా మారింది. దీనికి మొదటి కారణం ఏంటంటారు?
మీరు కారు సారు పదహారు ఒకప్పుడు నినాదం తీసుకొని కారు సారు రెండు వేల ఇరవై నాలుగులో జీరో అయింది.
వాళ్ళ నినాదం అది, మాది కాదు.
అది వాళ్ళదే జీరో అయింది. నేను ఇంకొకటి యాడ్ చేస్తున్నా, ఈ కారుకి పదిహేను ఏళ్ళ సర్వీసే ఉంటుంది ఎక్స్పైరీ.
<laughs>
కారు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత లైసెన్స్ రెన్యువల్ కాదు, రిజిస్ట్రేషన్ కూడా రెన్యువల్ కాదు.
రెన్యువల్ కాదు, అవును,
ఎగ్జాక్ట్లీ టీఆర్ఎస్ కారుకి లైఫ్ టైం టీఆర్ఎస్ కరెక్ట్గా టీఆర్ఎస్కి ఈ ఈ కారు యొక్క ఎక్స్పైరీ డేట్ సరిపోతుంది.
దాని లైఫ్ టైం అంతే. <laughs>
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఎక్స్ అది ఇప్పుడు ఏ ఏ స్థాయి ఏ పరిస్థితుల్లో మీరు జీరో అన్నారు, నాలుగు టైర్లు పంక్చర్లు అయినాయి, ఇంజన్ పనిచేస్తలేదు, తుప్పు పట్టింది, దాన్ని ఏ ఎవడు ఏ ఏ టైర్ ఎవడు గుంజుకుపోతాడో తెలియదు, ఏ ఇంజన్ ఎవడు బయట తుప్పు తుక్కులకు అమ్ముకుంటాడో తెలియదు.
మీ బీజేపీ గట్టిగా ప్రయత్నిస్తుందంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరినీ లాక్కోవడానికి.
మాకు ఇప్పుడు ఏం అవసరం అన్నా, మేము ప్రజలు ఎన్నుకుంటారు మాకు. బహుశా రేవంత్ రెడ్డి గారు చేస్తే ఆయన చేసుకుంటాడు, వాలంటీర్కి వస్తే మేము వద్దాను. సతాగా బీజేపీ టీఆర్ఎస్లో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది ఇప్పుడు ముప్పై ఐదు మంది ఉన్నట్టున్నారు. వాళ్ళందరూ వచ్చి మేము మేమందరం వచ్చి మేము బీజేపీలో జాయిన్ అవుతారు, మోడీ గారి నాయకత్వం మా జాతీయ భావము, దేశం కోసం మేము పనిచేస్తామంటే welcome చేస్తాం.
ముప్పై తొమ్మిది.
మాకు ఇప్పటికిప్పుడు ఆ ముప్పై తొమ్మిది మంది తీసుకుని అధికారంలోకి వచ్చేది లేదు. బహుశా ఆ ఎమ్మెల్యేలందరూ కూడా డెఫినెట్గా అధికార పార్టీకి పోతూ, జనరల్గా ఎవరు అధికారంలో వాళ్ళు పోతుంటారు. బహుశా రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తున్నారేమో మాకు తెలియదు. కానీ ఒక అంటే ఏమంటుంది, ఇంత ఒక ఐకాన్ ఇంత ఎత్తు ఎదిగి కింద పడిపోతాడు చూడండి ఒకేసారి కింద. ఇప్పుడు ఒక టవర్ టవరింగ్ పర్సనాలిటీ మనం జనరల్గా హోర్డింగ్ పెడుతుంటారు, కేసీఆర్ హోర్డింగ్ పెద్దగా పెట్టి గాలి దుమారం వస్తుంది చూడండి, టపక్కున కింద పడిపోతుంది చూడండి.
తప్పకుండా పడిపోయినట్టుగా.
సరిగ్గా కేసీఆర్ గారి పరిస్థితి అట్లాంటి వాతావరణం.
ఎందుకు ఒక్కసారిగా ఇంత రెవల్యూషన్, ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనుకుంటారు?
స్వయంకృత అపరాధం అంటాం. మనిషికి ఇప్పుడు ఆ అధికారము, డబ్బు is equal to అహంకారం. అధికారంతో పాటు డబ్బు వచ్చి హోదా వస్తే అది అల్టిమేట్గా ఏం చేసి ఏం దారితీస్తుందన్న అహంకారం దారితీస్తుంది. ఎప్పుడైతే అహంకారం వస్తుందో మనిషికి విజ్ఞత కోల్పోతాడు, ఇంగిత జ్ఞానం కోల్పోతాడు, గతాన్ని మర్చిపోతాడు. అహంకారమే కనిపి అధికారము అహంకారమే కనిపిస్తుంది తప్ప చుట్టుపక్కల ఎవరు, తన వాళ్ళు ఎవరు, శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, గతంలో నాతోటి ఎవరు ఉన్నారు అటువంటి విజ్ఞత కోల్పోతాడు మనిషి. సరిగ్గా కేసీఆర్ గారికి సరిపోతాడు. ఒకప్పుడు ఒక టవరింగ్ పర్సనాలిటీ తెలంగాణ ఉద్యమంలో టూ థౌజండ్ ఫోర్టీన్ కేసీఆర్కి అందరం కూడా మేము ఎవరైనా ఈవెన్ ప్రతిపక్ష పార్టీలో ప్రతిపక్ష పార్టీలైనా లేదా ఏ నాయకుడైనా ఒక కేసీఆర్ కొట్లాడిండు బై కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా సరే బీజేపీ మద్దతు ఇచ్చిన తెలంగాణ వచ్చినప్పుడు కూడా కేసీఆర్ లేకుండా తెలంగాణ రాదు అని చాలా మంది అనుకుంటారు.
మీరు ఉద్యమంలో ఉన్నప్పుడు మేము చూసాము.
That is fact. ఒక ఉద్యమ నాయకుడిగా మాలాంటి వాళ్ళు ఆయనకు అండగా ఉన్నాం. సకల సమ్మె కావచ్చు, రకరకాల పోరాటాలు కావచ్చు, సాగరహారం కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, సంసద్ యాత్ర కావచ్చు, సమర బేరీ కావచ్చు, సడక్ బంద్ కావచ్చు, ఇట్లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మేము తీసుకున్నాం. ఆయన మాకు అండగా ఉన్నాడు, మేము ఫీల్డ్లో ఉన్నాం, ప్రజల్లో ఉన్నాం. దాదాపు నాలుగు కోట్ల జనాభాలో రెండు కోట్ల మందిని భాగస్వామ్యం చేసి ఒక శాంతియుత పోరాటం, దాంట్లో విద్యార్థుల పోరాటాలు చెప్పుకుంటే ఎన్నే ఉన్నాయన్న, ఆత్మ బలిదానాలు, అందరి త్యాగాలు కేసీఆర్, అందరి త్యాగాల ఫలితం కేసీఆర్ ముఖ్యమంత్రి.
అవును. ఒక్కసారిగా
కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఇంతమంది త్యాగాల ఫలితం నేను కుర్చీలో కూర్చున్నా, అందరూ నా వాళ్ళే, నాలుగు కోట్ల ప్రజలందరూ నా వాళ్ళు అనుకుంటే ఇవాళ కేసీఆర్కి ఇట్లాంటి దుస్థితి వచ్చేది కాదు. తను ఏమనుకున్నాడు, అందరినీ పక్కకు దొబ్బేసి నేను, నా పిల్లలు, నా కొడుకు, నా భార్య, నా బిడ్డ, నా అల్లుడు, నాకు ఇంకోరు చుట్టూ ఒక వాళ్ళ ఒక ఇంటర్నల్ ఒక యంత్రాంగాన్ని, ఒక పవర్ సెంటర్ని ఏర్పాటు చేసుకొని పద్దెనిమిది మంది క్యాపిటల్ క్యాబినెట్లో ఐదు మంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చుకుంటాడు. ముగ్గురికి నలుగురు, ముగ్గురికి ఏమో బీసీలకు ఇచ్చాడు, ఒక్కరికి ఎస్సీకి ఇచ్చాడు, మిగతా సామాజిక వర్గం ఎంతోమంది ఉన్నారు, కొంతమందికి న్యాయం చేసినా తను తన కుటుంబానికి ప్రాధాన్యత ఇచ్చి ఉద్యమకారులకు, పోరాట యోధులకి కనీసం తన గేట్ లోపలి కూడా రానియకుండా అవకాశం ఉంది.
ఇది నిజమా అన్న? అంటే చా అంటే మేము ప్రగతి భవన్ అందరి కోసం ఉంది, ప్రగతి భవన్కి అందరు రా వస్తారు, వచ్చిపోయారని మాట్లాడతారు.
It's fact.
మొన్న ప్రగతి భవన్ ముందు గేట్లు వీకేసినప్పుడు కూడా కావాలని వీళ్ళు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, ప్రగతి భవన్ అందరి కోసం ఉందని ktr కూడా మాట్లాడుతూ వచ్చారు. నిజంగా లోపలికి రాయించేవాడు కాదా?
కేసీఆర్ ఏంది వంద వంద శాతం అన్న. కేసీఆర్ తెలివైన వాడు, తెలివైన యా యా welcome.
ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను నేను. గతంలో మీరు ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు కేసీఆర్కి చాలా దగ్గరగా పనిచేశారు. కేసీఆర్ పక్కన ఎన్నో ఉద్యమాలు మేము చూశాను, నా కళ్ళతో నేను పోరాటంలో ఉన్న కొంతకాలం నేను చూశాను.
అవును,
ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మీ అందరినీ ఎలా వదులుకున్నాడు? ఎందుకు కనీసం ఇంటి వైపు కూడా రానివ్వలేదు?
దానికి కారణం ఉందన్న. ఎందుకంటే తను ప్రశ్నించేవాడంటే ఇష్టం ఉండేది కాదు. అంటే ఇప్పుడు మేము చుట్టూన్నాం అనుకోండి, మేము ప్రజాపాలన కోరుకుంటాం, ప్రజల సంక్షేమం కోరుకుంటాం, నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ తెచ్చుకున్నాం, ఈ రంగాలలో ఈ వర్గాలకు న్యాయం జరగాలని కోరుకుంటాం, ఉచిత విద్య వైద్యం ఇవ్వాలని కోరుకుంటాం. మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే ఆయన సహించలేడు. ఉద్యమం కోసం మాలాంటి వాళ్ళు ఉపయోగపడ్డాం. కానీ ఇప్పుడు పరిపాలన అనేది తన యొక్క ఎజెండా. ఇంకో యాభై ఏళ్ళు తన ఫ్యామిలీ, తన కుటుంబం, తన వంశం పరిపాలించుకున్న బెట్టుడు. కోదండరామ్ గారు కావచ్చు, మాలాంటి వాళ్ళు కావచ్చు, ప్రశ్నించినాం అనుకోండి, ప్రశ్నిస్తే ఆయనకు నచ్చదు కదా.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ప్రశ్నించకుండా ఉండాలంటే ఉద్యమకారులను యూజ్ అండ్ త్రో అంటాం కదా. ఉద్యమకారులు ఒకప్పుడు ఉద్యమకారులు వీళ్ళతోటి ఇప్పుడు ఏం పని అని చెప్పేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మెడలు పట్టి బయటికి దుబ్బిండు.
ఎవరు ఎవరున్నారని ఉద్యమకారులు? ఆ ప్లేస్ ఎవరికి ఆక్యుపై? తెలంగాణ ఉద్యమం పైన రాళ్ళు వేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని అసహించుకున్న వాళ్ళు, సమైక్యవాదులుగా పేరు పొందిన వాళ్ళందరూ కూడా ఒకేసారి తన క్యాబినెట్లో చేసుకొని వాళ్ళు బానిసలు ఉంటారు కదా, వాళ్ళు క్వశ్చన్ చేయరు. మాకు మాకు ఎజెండా మా మా ఎజెండా తెలంగాణ, మా మా ఎజెండా తెలంగాణ సంక్షేమం, తెలంగాణ ప్రజల సంక్షేమం. కానీ వాళ్ళకి అట్లా కాదు కదా, వాళ్ళ స్వార్థం, వాళ్ళ రాజకీయ మంత్రి పదవి, క్యాబినెట్, ఉద్యోగాలు, వాళ్ళ వ్యాపారాలు, అదే ఎజెండా వచ్చిన వాళ్ళకి ఎవరైతే అట్లాంటి వాళ్ళని చేరదీసి వాళ్ళను వాళ్ళు ఏం ప్రశ్నిస్తారన్న? అప్పుడు ఏమైపోయాడు కేసీఆర్ అంటే వాడు డిక్టేటర్ అయ్యాడు. ఎవడు తను చెప్పింది వేదం, తను నడిచింది తన నిర్ణయం, రాత్రి నిర్ణయం తీసుకున్నా పగలు తీసుకున్నా అదే జీవో. అట్లాంటి నిర్ణయాలు తీసుకొని తప్పిదాలు చేసి, చారిత్రక తప్పిదాలు చేసి నాకు ఇంకా తిరుగులేదు వందేళ్ళు అనుకున్నాడు. ఒక్కసారి ప్రజలు చాలా గొప్పలు. ప్రజలు ఎప్పుడు ఇట్లాంటి నాయకులను చాలా మంది చరిత్రలు చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనిషికి అహము అహంకారము, తెలంగాణ ప్రజలు మీరు తెలంగాణ ఉద్యమాన్ని మీ దగ్గర నుండి చూసి తిరుమలన్న, తెలంగాణ ప్రజలు ఏంటంటే ఆత్మగౌరవం కోరుకుంటారు.
ఎగ్జాక్ట్.
ఆత్మగౌరవానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఆత్మగౌరవం అంటే చాలా పెద్దవాడు, చాలా సింపుల్గా ఏముంటాయంటే, అన్న నేను మీ ఇంటికి వస్తాను.
మీ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవిందే అన్నారు, బాగానే డెవలప్ చేసిండు, అటు ఇటు కనీసం రైతు బంధాన్ని ఇచ్చిండు అని చెప్పేసి రేవంత్ రెడ్డి విమర్శిస్తూ అన్నాడు.
ఎగ్జాక్ట్లీ,
ఈ ఈ ఈ వ్యతిరేకత ఎందుకు వచ్చింది ప్రజలు?
అసలు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఉద్యమం నడిపింది ఆంధ్ర ఆత్మగౌరవ పోరాటం. సరిగ్గా తెలంగాణ వచ్చినా కూడా అదే ఆత్మగౌరవ పోరాటం మీద మళ్ళీ పోరాడాల్సి వచ్చింది మాలాంటి ఉద్యమకారులు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలు ఒక ఆత్మగౌరవాన్ని, మర్యాదని కోరుకుంటారు. డెవలప్మెంట్ ఒక ఆస్పెక్ట్ అవుతే, ఎస్ ఒక డెవలప్మెంట్ అనేది ఒక ఒక ఆస్పెక్ట్ అవుతే ఆత్మగౌరవాన్ని కోరుకుంటారు.
లెక్కలేని తనం
ఇప్పుడు మీరు ఒక ఎమ్మెల్యేనా, నేను మీ ఇంటికి వచ్చాను అనుకో, పలకరించకపోతే మావాడికి ఓటేసినా కానీ బాగా అహంకారం పెరిగింది అంటాడు సహజంగా.
ఆటోమేటిక్గా.
అది దాంతోపాటు నువ్వు ఎన్ని అంటే డెవలప్ అయ్యే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. మీ ఇంటికి వస్తా నేను, మీరు ఎమ్మెల్యేని, ఒక ఒక ఓటర్ని, ఆయన వచ్చిండ బిర్యానీ పెట్టు పో, ఆయన లేక లేక వచ్చిండు బిర్యానీ తినని ఆడ పడేసిండు అనుకో, మీరేం నన్ను వలకరియారు, కానీ బిర్యానీ పెట్టారు, నేను ఇక బాగా బలిసింది మావానికి ఇక్కడ పడేసిపోతుండే అనుకుంటాడు.
<laughs> అదే అనుకున్నా, అంతే అనుకో.
ప్రేమగా ఒక మంచినీళ్ళు ఇచ్చి, విఠలను బాగున్నావా, ఎట్లున్నారే ఊర్లో మంచిగున్నారా, అందరూ బాగున్నారని అడిగినావు అనుకో, నేను ఫిదా అయిపోతా నేను ఫిదా అయిపోతా అవసరం లేదు.
నువ్వు బిర్యానీ పెట్టకపోయినా ఏం కాదు, ఇక నీకు బిర్యానీ కూడా అక్కర్లేదు నీకు. అవును.
తెలంగాణ ప్రజలకు సంస్కృతి, తెలంగాణ ప్రజలకు మెంటాలిటీ అది, ఆత్మగౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
అంటే నిజంగా మీరు రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్లో కొంతకాలం ఉన్నారు, ఆ తర్వాత బయటకు వచ్చారు.
కరెక్ట్. జ్ఞానం
ఎమ్మెల్యేలని ఇంటి గేట్లు కూడా రానివ్వడు, మంత్రులు రావాలన్నా ఇంటి దగ్గర గంటల తరబడి ఆ ప్రగతి భవన్ ముందు సేమ్ పాత సేమ్ క్యాంప్ ఆఫీస్ చాలా గంటల తరబడి నిలబడి నిలబడ్డారు, వేచి ఉన్నారు అనేది నిజమేనా ఇదంతా?
ఎమ్మెల్యేలేం కర్మన, హైకోర్టు జడ్జిలు, డీజీపీలు, చీఫ్ సెక్రటరీలు, ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసులు, అట్లాంటి వాళ్ళని కూడా ఇంట్లోకి పిలిపించేసి రద్దు మధ్యాహ్నం రెండు గంటల దాకా కలిసాడు. ఆయన ఒక క్యారెక్టర్, ఇంటర్నల్ క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, చాలా మందికి తెలియదు, ఇవాళ మీ ద్వారా చెప్పదలుచుకున్నాను నేను. ఆయన దినచర్య ఎట్లా ప్రారంభమవుతుందంటే ఉదయం పది పదకొండు గంటల వరకు లేవడు. అది ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కొనసాగించింది నాకు తెలిసి. అది గతంలో ఎన్నో సంవత్సరాలుగా నడుస్తూ ఉంది, ఉద్యమంలో ఉన్నప్పుడు కూడా చూసినాం.
మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడే చూసారు, మీరు చూసిన వాళ్ళు.
ఆయన దినచర్య ఉదయం లేచినప్పుడు కూడా ఛాయలు తాగుతూ తాగుతూ పేపర్లు గీపర్లు చదివి పదకొండు పన్నెండు గంటలకు స్నానం చేస్తాడు.
ప్రతిరోజు దినచర్య చెప్తా ఉన్నాను.
పేపర్లో ఉన్న బ్రేకింగ్ అయిపోయినాక
పన్నెండు గంటల తర్వాత స్నానం చేసి ఒంటి గంటకు అందుబాటులో ఉన్న వాళ్ళతో భోజనాలు చేసి రెండు గంటలకు దర్బార్ స్టార్ట్ అవుతుంది. మరి నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు గంటలకు నీ నీ దర్బారు ప్రారంభమైతే ఏం కావాలా? సాయంత్రం ఐదు గంటల తర్వాత ఎవరో ఇంటికి పోతారు కదా, అప్పుడు ఉదయం వచ్చిన వాడు ఏం కావాలా? ఎమ్మెల్యేలకు అవకాశం ఉండదు, మంత్రులకు అవకాశం ఉండదు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అవసరం అవకాశం ఉండదు, జడ్జిలకు అవకాశం, ఎవరైనా మేధావులు కానీ ఉద్యమకారులు కానీ ఇంకెవరైనా గొప్ప వాళ్ళు వస్తే నువ్వు కలవు. రెండు గంటలకు రాగానే వేలాది మంది జమ అవుతారు. ఆ వేలాది మంది చూసి చూడనట్టు కారెక్కి వెళ్ళిపోతావు. సాయంత్రం ఐదు గంటలకి మళ్ళీ సాయంత్రం దర్బారు ఉంటుంది, ఆ దర్బారు స్టార్ట్ అవుతుంది.
అది వేరేది అది వేరేది.
ఆ దర్బార్లో ముగ్గురు నలుగురే ఉంటారు. ఇంకెప్పుడు పాలన కొనసాగించబడ్డది? సరిగ్గా పదేళ్ళు ఆయన ఇట్లనే పరిపాలించాడు. కాబట్టి అంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఇంత గొప్ప అవకాశం ఇచ్చారు నీకు. మొదటిసారి అరవై రెండు అరవై నాలుగు మంది, రెండోసారి ఎనభై రెండు, కాంగ్రెస్ పార్టీ చిల్చి ఇంకో ఇరవై మంది, వంద మంది వంద మంది ఎమ్మెల్యేలు పెట్టుకొని నీ పాలన ఇట్లా కొనసాగించబడితే ప్రజలు తిరస్కారానికి గురి కాకపోతే ఏం చేస్తారు? అసహించుకున్నారు. పాలిటిక్స్లో ఒకటి ఉంటుంది అన్న, అసంతృప్తి, కోపము, ద్వేషం, అసహ్యం. ఒక నాయకుడికి పారామీటర్స్ తీసుకుంటే అసంతృప్తి ఉంటే మనోడే కదా ఏదో సర్దుకొని పోతారు.
సర్దుకో సర్దుకొని పోవచ్చు,
కోపం ఉంటే కూడా కోపాన్ని తగ్గిస్తే మళ్ళీ సరిదిద్దుకోవచ్చు.
కొంచెం తగ్గించుకో సర్దిద్దుకోవచ్చు.
అది ద్వేషం అసహ్యం స్థాయికి పోయిందనుకోండి, ఎవ్వడేం చేయలేడు. సరిగ్గా కేసీఆర్ గారికి పదేళ్లలో చివరి అంకంలో అసహ్యించుకునేటువంటి స్థాయిని ఆయన తను తెచ్చుకున్నాడు కాబట్టి అంత అంత ఘోరంగా అంత దారుణంగా ఓడిపోయినటువంటి పరిస్థితులు మనం చూసినాం. ఇంకా కోలుకోలేడు. జీరోను మళ్ళీ పూరించడం కష్టమన్నా. వన్ ఉంటే దాని పక్కన జీరో వస్తుంది, కానీ జీరో తర్వాత చాలా కష్టం.
కేసీఆర్ ఇప్పుడు మొన్న ఓడిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఓటమి తర్వాత ప్రజల్లోకి వచ్చాడు, బస్సు యాత్ర చేశాడు, జనం బాగా కనిపించారు. ఎందుకు ఆయనకు ఓట్లుగా అవి మారలేకపోయినాయి?
జనం ఎవరినైనా వస్తే ఏం డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు అంటే ఈ మాట అనకూడదు, కానీ గ్రామాలలో
ఈవెన్ ఈవెన్ జగన్ అదే అంటున్నాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి, నేను ఇంతమంది వృద్ధులకు పెన్షన్ ఇచ్చాను, మహిళలకు ఇన్ని డబ్బులు వేసాను, ఇన్ని ఉపాధి అవకాశాలు ఇచ్చాను.
వాస్తవంగా జగన్ చెడగొట్టింది కేసీఆర్. ఎందుకంటే ఈయన ముఖ్యమంత్రి కదా, ఆయన రెండోసారి ముఖ్యమంత్రి. హైదరాబాద్ పిలిచి పిలిపించుకొని బిర్యానీ పెట్టిండి ఇంట్లో, నాకు తెలుసు అది.
అవు
బిర్యానీ పెట్టి నువ్వు జనాల్ని కలవకు, ఎమ్మెల్యేలను కలవకు, నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లుండాలి, నువ్వు ఎవరిని కలవద్దు, కలిసి నీ ఇజ్జత్ ఉండదు, కలవకుండా ఉంటే నువ్వు గొప్ప నాయకుడు అవుతావు అని
ఆరేడు గంటలు కూర్చున్నారు ఒకరోజు. సే సేమ్ అదే ఇవాళ జక్కంపూడి రాజా మాట్లాడుతున్నాడు.
సరిగ్గా బోధించినట్టున్నాడు కేసీఆర్. ఆ ఆ బోధనలే కేసీఆర్ బోధనలే జగన్ పాటించాడు కాబట్టి ఇక్కడ కేసీఆర్ జీరో అయిండు, ఆయన జీరో అయిండు, ఇద్దరు.
ఢిల్లీలో కేజ్రీవాల్ కూడా అట్లే ఉంది పరిస్థితి.
కేజ్రీవాల్ కూడా అదే పరిస్థితి. కేజ్రీవాల్ డిఫరెంట్ క్యారెక్టర్, ఆయన ఇంకో టైప్ ఆఫ్ మనం మాట్లాడుకోవచ్చు కేసీఆర్ క్యారెక్టర్. కానీ జగన్ కొంత యంగ్ డైనమిక్ ఉన్నటువంటి నాయకుడు ఎందుకు చెడిపోయిండు? అసలు రాజధాని కట్టకుండా ఉంటాడన్న ఒక రాష్ట్రానికి? చంద్రబాబు నాయుడు ఒక ప్రయత్నం చేసిండు, చంద్రబాబు నాయుడు ఒక ప్రయత్నం చేసిండు.
అతిపెద్ద పాయింట్ అది.
అమరావతి అనేది ఒక సర్వేలో రిపోర్ట్లో ఆయన రెండోసారి ముఖ్యమంత్రి కాలేకపోయిండు. జగన్ అనేవాడు ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగింది, ఒక రాజధాని ఒక బిల్డింగ్, రాజధాని అంటే ఏందన్నా ఒక అసెంబ్లీ, ఒక secretariat, minister minister quarter, M L A quarters, officers quarters.
ఎంతో రెడీ అయిపోయినాయి అవి.
ఇది ఎంతసేపు టూ ఇయర్స్లో కట్టొచ్చు.
జగన్ అనేవాడు తన కుటిల రాజకీయంతో కుచించుకుపోయి రాజధాని అంటూ ఉండు, అసలు గుండెకాయ లాంటిది. ఏ పార్ట్ ఏ ప్రాంతానికైనా ఒక state capital is capital is heart of the capital.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ కూడా తెలంగాణ ఊహిస్తామా, ఢిల్లీ లేకుండా ఇండియా ఊహిస్తామా? అట్లా ఒక ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినవాడు జగన్. అది ఆయన సలహా ఎవరిది? కేసీఆర్ గారి సలహా.
జగన్ ఓటమి వెనక కేసీఆర్ పాత్ర ఉందంట.
వంద శాతం ఉంటాడు. నాకున్నటువంటి ప్రగాఢమైన నమ్మకం వంద శాతం ఇవాళ జగన్ ఓట ఓటమి కారకుడు కేసీఆర్ని ఫాలో కావడమే. ఆయన స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే ప్రజల్లో చేసి ఉంటాడు ఆయన సంక్షేమ కార్యక్రమాలు. సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ ప్రజలు చే మీలాంటి టీవీ ఛానల్స్, సోషల్ మీడియా ద్వారా సంక్షేమ కార్యక్రమాలు ఎవడిస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళి అందరికీ అర్థమవుతుందన్న. నేను పదివేలు ఇస్తున్నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావు అంటాము.
<laughs> అవును.
నీ ఇవే నీ పర్సనల్ ప్రాపర్టీ. మా ఇప్పుడు తెలంగాణలో ఉంది చాలా, అసలు కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, అవి ఇచ్చిండు అంటే ఊర్లలో ఏం చెప్పు, చదువుకోని నిరుపేదలు కూడా ఏమనుకోడు, ఎక్కడికెళ్ళి ఇచ్చిండు, ఇంటికెళ్ళి ఇచ్చిండా, పొద్దున్న లేచి బెల్ట్ షాప్లో తాగుతున్నాం, మా పైసలు గుంజుకుంటున్నాడు, మాకే పెడుతున్నాడు, మా అక్క అంటారు వాళ్ళు.
ఇంట్లోకి అవును. <laughs>
అక్కడ జగన్ కూడా అట్లనే అర్థం చేసుకున్నారు, సంక్షేమ పథకాలు ఎప్పుడు పనిచేయవన్న. కానీ నేను ఇంతకుముందు చెప్పినాడు, మనిషి యొక్క నడవడిక, ప్రేమ, ఆప్యాయత, ప్రజల్లో ఉండే వ్యక్తి, నాయకులు ప్రజలతోటి ఉన్నాడు వాడే నాయకుడు అవుతాడు. నువ్వు అందరికి దూరమై నువ్వు కోటను కట్టుకొని, ప్రగతి భవన్ కట్టుకొని, దాని చుట్టూ కంచెనేసుకొని, మొత్తం ఏమని రాకుండా గేట్లు పెట్టుకొని నువ్వే ఒక జైలు అయితే నీకు నువ్వు ఒక జైలు నిర్మించుకున్నాక ఏమైతే ప్రజలు నీ దగ్గర రారు.
గడి
సహజంగా ప్రజలకు నువ్వు దూరమైనావు, నువ్వు ప్రజలకు దూరం అవుతావు. సహజంగా జగన్ పరిస్థితి అట్లనే ఉంది. ఇద్దరు అన్నదమ్ములే రాజకీయ నాయకుల్లో, ఆయన జీరో ఈయన జీరో అయ్యిండు.
<laughs> ఇక కేసీఆర్ని వదిలేస్తే లాస్ట్ తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనితీరు ఎలా ఉందంటారు?
రైట్. రేవంత్ రెడ్డి గారు కింది స్థాయికి వెళ్ళారు. బండి సంజయ్ గారిని రేవంత్ రెడ్డి మనం కోణంలో చూడొచ్చు. బండి సంజయ్ పోరాట యోధుడే, రేవంత్ రెడ్డి కూడా కింది స్థాయికి వ్యవసాయ కుటుంబంలో వచ్చి కింది స్థాయికి వచ్చి కష్టపడి స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. తను ఎన్నడూ కూడా ఒక మంత్రి కాలే. ఆయన అదృష్టం తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం కావచ్చు, ఏకంగా ముఖ్యమంత్రి కాగలిగాడు. అది చారిత్రక అవకాశం.
అవకాశం అది.
ఒక ముఖ్యమంత్రి హోదా యంగ్ ఏజ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్లో ముఖ్యమంత్రి అయిందంటే దాన్ని ఎంత గొప్పగా చూడాలి, ఎంత గొప్పగా నిలబెట్టుకోవాలి, ఎంత గొప్ప పరిపాలన అందించాలి. బహుశా ఆయన పీసీసీని మర్చిపోలే, ఇప్పటికి పీసీసీ అధ్యక్షుడు.
<chuckles> అదే అదే
ముఖ్యమంత్రి హోదాలో పీసీసీ అధ్యక్షుడు మాట్లాడితే ప్రజలు హర్షించరు.
కుదరదు.
ముఖ్యమంత్రిని round the clock twenty four into seven scanning చేస్తారు ఒక నాయకుడిని అనేవాడిని.
అవును
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆయన స్కానింగ్ చేస్తుంటే ముఖ్యమంత్రి స్థాయిని మర్చిపోయి భాషను వాడాడు. ఇప్పుడు నువ్వు కేసీఆర్ మీద భాష మీద పోరాటం వచ్చినవాడు కదా, అదే భాషని వాడితే బాంబులు వేస్తా, మానవ బాంబులు అవుతా, పేగులు పెంచుకుంటా అంటే ప్రజలు దాన్ని హర్షించారు.
అవును అవును.
నిత్యం నువ్వు ప్రజల కోసం ఉండు, ప్రజల కండగా ఉండు, ప్రజల కోసం పోరాడు, ప్రజల కోసం పనిచేయి, అప్పుడు హర్షిస్తారు. సరే, రాష్ట్ర పరిస్థితి అందరు తెలుసు, ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రం, ఏడు లక్షల కోట్లు అప్పు రాష్ట్రం, అప్పులతో కూడినట్టు అప్పుల కూబీలో కూడినటువంటి రాష్ట్రం, అవి అవన్నీ సర్దిద్దడానికి నిత్యం ప్రజల్లో ఉండి ఎక్కువ మాట్లాడొద్దు ముఖ్యమంత్రి. మన్మోహన్ సింగ్ లాంటి కావాలి, పివి నరసింహరావు కావాలి.
మరీ మాట్లాడకుండా కూడా ఉండొద్దు మరి కేసీఆర్ లాగా.
అయినా సరే కేసీఆర్ మాట్లాడక మాట్లాడక వచ్చి మాట్లాడతాడు కదా గంటల తర్వాత లైవ్.
<laughs>
అట్లా కాకుండా మన్మోహన్ సింగ్, పివి నరసింహరావు మాట్లాడకుండా సక్సెస్ అయ్యారు.
అవును.
రేవంత్ రెడ్డి గారు ఎంతో కొంత ప్రజల అభివృద్ధి కోణంలో మాట్లాడుతూ రాజకీయాలు తక్కువ మాట్లాడితే ఆయన సక్సెస్ఫుల్ సీఎం అవుతాడు. తక్కువ సమయంలో ఒక నెగిటివిటీని పెంచుకున్నాడు. బహుశా సరిదిద్దుకుంటే మంచి నాయకుడు అవుతాడు.
చూద్దాం తెలంగాణలో ఇది పరిస్థితి. మొత్తానికైతే కారు సారు జీరో అనేది కంటిన్యూ అవుతుంది అంటున్నారు విఠలన్న. Thank you, thank you.
Thank you thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.